Andhra Pradesh కు త్వరలో యాభై వేల కోట్ల ప్రాజెక్టు రాబోతోంది. ఇది ఏపీకి వరం అవుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రాజెక్టు కానీ రాష్ట్రానికి వచ్చిందంటే వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి, ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ ప్రాజెక్ట్ ఏంటి, దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటి, ఈ వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. భారత పెట్రోలియం కార్పొరేషన్ దేశంలో చమురును శుద్ధి చేసే రెండవ అతిపెద్ద కంపెనీ. ఇది ప్రభుత్వ కంపెనీ. దీన్ని ముందు రంగూన్ ఆయిల్ అండ్ ఎక్స్ప్లోరేషన్ కంపెనీగా పిలిచేవాళ్లు. అయితే ఆ తర్వాత దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జాతీయకరణ చట్టం కింద బీపీసీఎల్గా మార్చారు. ఈ కంపెనీ నిర్వహణ మొత్తం పెట్రోలియం, సహజవాయువు మంత్రిత్వ శాఖ కిందకు వస్తుంది. బీపీసీఎల్ రెండు వేల ఇరవైలో ప్రపంచంలోని అతిపెద్ద పిఎస్యూల ఫార్చ్యూన్ జాబితాలో మూడు వందల తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇంకా రెండు వేల ఇరవై మూడులో ఫోర్బ్స్ నిర్వహించే గ్లోబల్ టూ థౌజండ్ జాబితాలో వెయ్యిన్ని యాభై రెండవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీపీసీఎల్ తన సామర్థ్యాన్ని నలభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులకు పెంచుకునేందుకు ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం బీపీసీఎల్కు ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లోని బినాలో రిఫైనరీలు ఉన్నాయి. అయితే దేశంలో ఆయిల్కు చాలా డిమాండ్ ఉంది. దానికి తగ్గట్టుగా ఇంకా రిఫైనరీల అవసరం ఉంది. అందుకే దేశంలో మరో రిఫైనరీని ఏర్పాటు చేయాలని కేంద్రం భావిస్తోంది. తూర్పు తీరంలో కానీ పశ్చిమ తీరంలో కానీ ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ప్లాన్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో ఏదో ఒకచోట ఈ రిఫైనరీని ప్రారంభించాలని బీపీసీఎల్ ఆలోచిస్తోంది. ఈ ప్రాజెక్టును దక్కించుకునేందుకు ఉత్తరప్రదేశ్, గుజరాత్ పోటీ పడుతున్నాయి. ఇదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఉత్తరప్రదేశ్ అయితే ఐదు వందల కోట్ల రుణం, పదిహేనేళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు ఇవ్వడానికి ముందుకొచ్చింది. అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అయితే కేంద్రం ఆంధ్రప్రదేశ్ వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. మంచి ప్రోత్సాహకాలు ఇస్తే కంపెనీ పెట్టడానికి ముందుకొచ్చేలా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే పరిశ్రమ ఏర్పాటుకు రెండు చోట్ల స్థలాలను చూపించి వాటిలో ఏదో ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలని సంస్థ యాజమాన్యానికి ప్రతిపాదనలు పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖను కూడా రాసింది. ప్రాజెక్టు పొరుగు రాష్ట్రాలకు వెళ్లకుండా యాజమాన్యంతో వీలైనంత త్వరగా సంప్రదింపులు జరిపేలా అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టును ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఈ రిఫైనరీ ప్రాజెక్టు పెట్టుబడి మొత్తం యాభై వేల కోట్లు. మొత్తం పన్నెండు మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని బీపీసీఎల్ నిర్ణయించింది. ఈ ప్రాజెక్టును రాష్ట్రానికి వచ్చేలా ఒప్పించగలిగితే రాష్ట్రంలో భారీగా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. గతంలో ఏపీకి పెట్రోకెమికల్ కాంప్లెక్స్ రిఫైనరీ ప్రాజెక్టును కేటాయిస్తామని రాష్ట్ర విభజన సందర్భంగా అప్పటి కేంద్ర ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చిన లేఖలో ఇదే విషయాన్ని కూడా ప్రస్తావించారు. దీనిపై కేంద్రం సానుకూలంగా స్పందిస్తే రాష్ట్రానికి భారీ పెట్టుబడులు రావటం ఖాయం. ఈ భారీ ప్రాజెక్టును ఏ మేరకు ఏపీకి తీసుకువస్తారనేది చూడాలి మరి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.